సీతారామరాజు అమర హై. అమర హై అల్లూరి సీతారామరాజు. అమర హై అల్లూరి సీతారామరాజు. అమర హై అల్లూరి సీతారామరాజు. జోహార్ అల్లూరి సీతారామరాజుకు.
జోహార్.
జోహార్ అల్లూరి సీతారామరాజుకు.
జోహార్.
జోహార్ అల్లూరి సీతారామరాజుకు.
జోహార్.
అమర హై అల్లూరి సీతారామరాజు.
అమర హై.
మాక్లూర్ మండలం ఓడ్డట్ పల్లి గ్రామంలో కామ్రేడ్ అల్లూరి సీతారామరాజు 101 వర్ధంతి ఘనంగా జరుపుకోవడం జరిగింది. అల్లూరి సీతారామరాజు తెల్లదొరలకు వ్యతిరేకంగా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహానుభావుడు. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదివాసులకు, గిరిజనులకు పోడు భూములకు పట్టాలు ఇవ్వకుండా నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. బ్రిటిష్ పాలనలో మా దేశం మాకు కావాలని చెప్పేసి చిన్న తనంలోనే 27 సంవత్సరాల్లోనే దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి అల్లూరి సీతారామరాజు. ఇవాళ నల్లదొరలు అనేక మంది మన దేశంలో తయారయ్యారు. నరేంద్ర మోడీ ప్రతి ఇంటికి 10 లక్షల రూపాయలు వేస్తానని చెప్పి నల్లధనాన్ని తెస్తానని చెప్పేసి దేశ ప్రజలకు హామీ ఇచ్చినటువంటి ప్రధాని ఇవాళ దేశ ప్రజలను మోసం చేస్తూ ఉన్నాడు. ఇవాళ వెంటనే నల్లధనం బయటకు తెచ్చి ప్రజలకు పంచాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే అల్లూరి సీతారామరాజు కలలు కన్నటువంటి ఈ భారతదేశంలో పేద ప్రజలకు భూమి, గూడు, నీడ ఇవ్వాలని చెప్పేసి పోరాటం చేసి బ్రిటిష్ దొరలను ఈ దేశం నుంచి పారదోలినటువంటి వ్యక్తి. ఇవాళ అనేక మంది రాజకీయ నాయకులు పేద ప్రజలను పట్టించుకోకుండా వాళ్ళ సొంత ప్రజల కోసమే ప్రజలను వాడుకుంటారు. అల్లూరి సీతారామరాజు కలలు కన్న స్వతంత్రం కోసం మరో పోరాటం చేయాలని ఇవాళ ప్రజలకు అఖిల భారత రైతు కూలీ సంఘం.